రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్ అండి. చూడండి, మనమైతే పావగడ తాలూకా నిడగల్లు గ్రామంలో అయితే ఉన్నాం. దాదాపుగా రామంజీ అన్న గారు అయితే 13 జెర్సీ ఆవులు అయితే పెంచుతున్నాడు. దాదాపుగా 3 సంవత్సరాల క్రితం 3 ఆవులతో స్టార్ట్ చేసి ప్రజెంట్ అయితే 13 ఆవులు ఉన్నాయి. ఒక్కొక్క హెచ్ఎఫ్ ఆవు ధర అయితే 70 నుంచి 85 వేల వరకు పలుకుతుంది. ప్రజెంట్ అయితే 5 అయితే పొదుగు అంటే పాలు పిండుతున్నాయి. ఒక్కొక్క ఆవు పొద్దున అయితే 8 లీటర్ల చొప్పున పిండుతున్నాయి. దాదాపుగా 40-45 లీటర్ల వరకు పొద్దున్న, ఈవినింగ్ అయితే దాదాపు 30 లీటర్లు, మొత్తం 70-75 లీటర్ల వరకు రోజుకి అయితే పిండుతున్నారు. ప్రజెంట్ అయితే ఒక్కొక్క లీటర్ ధర అయితే 35 నుంచి 40 రూపాయల వరకు పలుకుతుంది. దాదాపుగా 75 నుంచి 80 వేల వరకు అయితే ఆదాయం వస్తుంది. కానీ దీనికి అయ్యే ఖర్చు అయితే 30,000 వరకు అవుతుంది దానాకైతే అని రైతు అయితే చెప్తున్నాడు. చూడండి, ప్రజెంట్ అయితే దీనికైతే గడ్డి కోయడానికి గడ్డి ప్రజెంట్ అయితే కట్టర్ కూడా ఉంది. దీని ధర అయితే సెకండ్ హ్యాండ్లో అయితే దాదాపుగా 15,000 వరకు పడింది. దాదాపుగా షోరూమ్ తీసుకోవాలంటే కనుక 30,000 వరకు పలుకుతుందని రైతు చెప్తున్నాడు. దాంతో పాటుగా రైతు అయితే దాదాపుగా 2 ఎకరాల్లో పశుగ్రాసం గడ్డి అయితే పెంచుతున్నాడు. దీంతోనే కొంచెం కొంతవరకు అయితే ఖర్చు తగ్గుతుందని రైతు చెప్తున్నాడు. ఇంకొకటి ఏమంటే బయట కూడా దాదాపుగా 20,000 వరకు దానా అయితే తీసుకుంటున్నాడు. దాని వలన పాలు అయితే ఎక్కువగా వస్తున్నాయని రైతు చెప్తున్నాడు. పావుల పెంపకంతో పాటుగా దాంట్లో నుంచి వచ్చే ఎరువు, పశువుల ఎరువు అయితే రైతు అయితే బయటకు కొనుగోలు చేస్తున్నాడు. ఎంత అమ్ముతున్నాడంటే ఒక్కొక్క ట్రాక్టర్ ధర దాదాపుగా 7,000 పశువుల ఎరువు అయితే అమ్ముతున్నాడు. దీని ద్వారా కూడా దాదాపుగా 15,000 ఆదాయం వస్తుందని రైతు చెప్తున్నాడు. Thank you. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.